നമസ്തേ നനുപ്രിയ വെൽക്കം ടു യുവർത്താ ന്യൂസ് పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో శ్రీ సత్యసాయి జిల్లా గోరెండ్ల మండలం కల్లితండాకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండులో అగ్నివీరుగా జవాన్ గా చేరి దేశ రక్షణలో భాగంగా యుద్ధ పోరాటంలో వీర మరణం పొందడం తీవ్ర వేదనను కలిగించినట్లు పుట్టుపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డిలో పేర్కొన్నారు దేశ రక్షణ కోసం ప్రాణాలు విడిచిన మురళీనాయక్ వీర మరణం తెలుగు ప్రజలకే కాక యావత్ దేశ ప్రజలందరికీ స్ఫూర్తిదాయకమన్నారు మురళీనాయక్ ప్రదర్శించిన ధైర్య సాహసాలకు ప్రదర్శించిన తరపున కుటుపర్తి నియోజకవర్గ ప్రజల తరపున ఎమ్మెల్యే పల్లె సింధూరెడ్డి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి తల్లిదండ్రులకు ఎమ్మెల్యే సెల్యూట్ చేశారు మృతి చెందిన సైనికుడి మురళి తల్లిదండ్రులకు యావత్ భారత ప్రజలంతా అండగా నిలవాలి అని ఎమ్మెల్యే ఆకాంక్షించారు ఆ కుటుంబానికి ఏపీ ప్రభుత్వం అండగా ఉండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది అని తెలిపారు one day Mataram. one day Mataram. one day Mataram. one day అందరూ ఇక్కడ పూర్ణ నాయక్ గారి కోసము ఇక్కడ చాలా చాలా బాధాకరం అలాంటి ఒక చిన్న అబ్బాయి మన కోసం మన ప్రాణాన్ని రక్షించడం కోసం తన ప్రాణాన్ని అంకితం చేస్తారు వాళ్ళ పేరెంట్స్కి ఎన్ని ఎట్లు మనం థ్యాంక్ యూ చెప్పుకున్న చేతుల విదం పెట్టుకున్న వాళ్ళ అబ్బాయి తిరిగి తీసుకురాలను వాళ్ళ తల్లగారి కడుపు ఫోటో తీర్చలేము కానీ మనమంతా వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉంటాము హామీ ఇవ్వగలుగు అందరూ కూడా కలిసి కుటుంబానికి ఎప్పుడు ఉంటాము అది గుర్తుపెట్టుకోండి మురళీ నాయక్ ఎప్పుడు మా అందరి మనసులో ఎప్పుడు అమరుగా ఉంటాము పెనుగున్న నియోజకవర్గానికి సంబంధించిన తల్లి తాండకు మురళీ నాయకు నిబ్బద్ధి యుద్ధంలో తన ప్రాణాలు కోల్పోయాడు ఇది భారతదేశానికి పాకిస్తాన్ జరుగుతున్న ఈ ఘోర సంగ్రామంలో అతి చిన్న వయసులోనే ఎంతో ధైర్యంగా శత్రులు ఎదుర్కొని తన ప్రాణాలు పోగొట్టుకోవడం చాలా చాలా బాధకరం ఆ కుటుంబానికి తీరని లోటు అంతేకాకుండా అతి చిన్న వయసు పిండి కాకుండానే మన్నం వచ్చింది దేశం కోసం తన ప్రాణాలే త్యాగం చేసిన వ్యక్తి చరిత్రలో చిరస్థాయిగా చిరస్మయంగా నిలిచిపోతాడు అందరి గుండెల్లో కాకపోతే ఒక దురదృష్టం ఆ కుటుంబానికి తీర్చలేని తీర్చేందు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వము మేము అందరము కలిసి తగిన సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం ఆ తల్లిదండ్రులకు ఆ కుటుంబానికి కలిగిన బాధలు తట్టుకునే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా జై మురళనాయక్ मुरली नायक अमर मुरली नायक अमर मुरली